అరవింద్ వాళ్ళ మామయ్య అయితే మళ్ళీ మాలిని ఎక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే వాళ్ళు మరి తిరిగి రారు, వాళ్ళ కోసం మర్చిపోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ వాళ్ళ అమ్మ అయితే ఎందుకు అలా మాట్లాడుతున్నారు అమ్మగారు, వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు, ఎందుకంటే నా బిడ్డ ఆ సీతారాములను నమ్ముకుంది, అందుకే నా నా బిడ్డకి ఆ తండ్రి ఏమీ కానివ్వడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే మళ్ళీని తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. చూడండి అమ్మగారు ఎలా వచ్చారో, రారు అని మీరు అన్నారు కదా, కానీ చూడండి నా ఇద్దరు పిల్లలు ఇక్కడికి వచ్చారని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. కానీ అక్కడ ఉన్న వసుంధరాదేవి మాత్రం చాలా కోపంతో అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ వాళ్ళ అమ్మ అయితే నా మళ్ళీ వచ్చేసింది, ఇంకా నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పేసి అయితే వసుంధరను చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధర అయితే చాలా కోపంతో అయితే మాలినిని చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఇది ఇలా చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే మాలిని మీద ఉంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే మళ్ళీని లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.